హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion వాళ్ళు. ఈరోజు వీడియోలో వచ్చేసి జార్జెట్ ఫ్లోరల్స్ చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా చాలా యూనిక్ అండ్ డిఫరెంట్ అనమాట. దట్టు మనకి ఏంటంటే ఆఫర్ సేల్లో వచ్చాయి. క్లియరెన్స్ సేల్ అని చెప్పను కానీ offer sale budget ఫ్రెండ్లీలో వచ్చాయి. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో మాకు కనిపిస్తూ ఉంటే మాత్రమే రిటర్న్ తీసుకుంటాం. Otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా మీరు మన షాప్కి రావాలి అన్నా రావచ్చు. నెల్లూరు డిస్టిక్ కావాలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. నియర్ బై సత్య షాఫీ అండి. సత్య షాఫీ అంటే తెలియని వాళ్ళు లేరు కావాలో. సత్య షాఫీ నుంచి కొంచెం పై ముందుకు వచ్చేస్తే కింద బ్యాంక్ ఉంటుంది, పైన మన షాప్ ఉంటుంది అనమాట. ఎవరు రావాలని రావచ్చు. ఏదైనా డౌట్ ఉంది మీరు కాల్ చేయాలి అంటే కాల్స్ నెంబర్ విడిగా ఇస్తున్నాను. ఆ నెంబర్కి ఓన్లీ కాల్సే వస్తాయన్నమాట. కాల్ చేసి మాట్లాడచ్చు. వాట్సాప్ పనిచేయదు ఆ నెంబర్కి. వాట్సాప్ నెంబర్ విడిగా ఇస్తున్నాను. ఏది కావాలి అని వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వచ్చు. ఫస్ట్ వచ్చేసి ప్రజెంట్ నేను వేసుకున్నాను కదా ఈ parrot design, బాగుంది కదా. మీకు ఇంకా మొత్తం రావట్లేదు, ఇలా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇలా ఈ డిజైన్ చూపించేస్తాను. దీంట్లో బోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి. యాక్చువల్ ప్రైస్ అయితే ఇది వన్ సెవెంటీ రూపీస్ అండి. కానీ ఇప్పుడు ఆఫర్ సేల్లో తక్కువ వచ్చేసింది మనకి. క్లియరెన్స్ సేల్ కాకపోయినా జస్ట్ ఆఫర్ సేల్లో ఇవ్వగలుగుతున్నాను. క్లియరెన్స్ సేల్ అంటే బాగా తగ్గాలి, అంత తగ్గట్లేదు, కొంచెం తగ్గి వచ్చింది ఆఫర్లో అనమాట. మంచి ఆఫర్ అండి. ఇంత తక్కువలో అయితే మళ్ళీ మనకు రాదు కూడా ఇంత మంచి ఆఫర్లో. మంచిగా ఆఫర్ సేల్లో వచ్చింది. క్లియరెన్స్ సేల్ అని చెప్పను కానీ మంచి ఆఫర్ సేల్. ఇంత తక్కువ ఆఫర్ సేల్ అయితే మళ్ళీ మళ్ళీ మనకు దొరకదు. ఈ ఫ్లోరల్స్ క్లాత్ అయితే ఫైన్ క్వాలిటీ అండి. ఇంత మంచి క్వాలిటీ మనకు మీటర్ వచ్చేసి అంత తక్కువకి అయితే దొరకదు. ఆఫర్లో వచ్చేసింది. సో ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. ఇలా వచ్చేస్తుంది మంచిగా ఎల్లో కలరు, లైట్ ఎల్లోకి ఇలా parrot design అనేది వస్తుంది. అంతా కూడా స్టెమ్స్ తోటి మనం ఒక పెయింటింగ్ వేస్తే ఎలా ఉంటుంది అలా వచ్చేస్తుంది అనమాట. ఇవే కాదు, ఫుల్ స్టాక్ ఇంకా చాలా ఉంది అక్కడ. సేమ్ ఎల్లో కలర్ ఇక్కడ కూడా ఉంది చూడొచ్చు. చాలా థాన్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అన్నీ లిఫ్ట్ చేయలేము కదా, అందుకని కొన్ని చూపిస్తున్నాను నేను వచ్చేసి కట్ చేసి ఇలా వస్తుంది. మొత్తం ప్లెయిన్ వచ్చేసి పై వైపు ఇక్కడ వచ్చేసి చూడొచ్చు, మొత్తం ఇలాగా parrot డిజైన్లో వచ్చేస్తుంది డిజైన్. ఇదంతా డిజైన్ మనం long frocks, crop tops, lehengas ఎలా కావాలి అన్న డిజైన్ చేసుకోవచ్చు. మామ్ అండ్ డాటర్ అయితే బెస్ట్ అని చెప్తాను. అండ్ బార్డర్ బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో వచ్చేస్తుంది. ఇలా వస్తుంది బార్డర్ అంతా కూడా చాలా బాగుంది. ఫస్ట్ కలర్ అయితే ఇదండి. మనం శారీస్కి దేనికి కావాలి అన్నా ఎక్సలెంట్గా యూజ్ చేసుకోవచ్చు. అసలు ఈ డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ కదా డిజైన్ అయితే మాత్రం. ఇలా చూడండి, మావులెస్ అని చెప్పాలి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది సోప్ బ్లూ, స్కై బ్లూ కాదు, సోప్ ఉంటుంది కదా సోపు, ఆ సోప్ బ్లూ అంటారు. ఇలా వస్తుందన్నమాట సోప్ బ్లూ కలర్. దీనికి కూడా ఏంటంటే ఆరెంజ్ కలర్ బార్డర్ ఇచ్చున్నారు, బార్డర్ లాగా మనకి. అండ్ డిజైన్ అయితే నేను ఇలా చూపిస్తాను చూడొచ్చు. ఇప్పుడు చూడండి డిజైన్ ఎంత బాగుందో కదా, చాలా చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. మంచిగా parrot desigen వచ్చేసి ఎక్సలెంట్ అండి. ఇలా వచ్చింది మొత్తం ఒక చెట్టుకి లతలు, తీగలు, ఫ్లవర్స్ అండ్ ప్యారెట్స్ ఉన్నట్టుగా చాలా ఎలిగెంట్ డిజైన్, డిఫరెంట్ లుక్ వచ్చింది. లుక్ వైజ్ అయితే ఇలా వస్తుంది అనమాట. మన శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి ఎలా కావాలి అన్న డిజైన్ చేయొచ్చు. చిన్న చిన్న సౌండ్స్ వస్తున్నాయి, షాప్లో చేస్తున్నాను కదా, సో అందువల్ల అనమాట. ఇలా చూడొచ్చు. పై వైపు అంతా ఇలా ప్లెయిన్ వచ్చిందా, పర్లేదు నాన్న. అండ్ కింద బార్డర్ అంతా కూడా మనకి ఇంత హైలైట్గా చాలా బాగుంది, ఇలా వచ్చేస్తుంది. అండ్ అలానే ఇది కూడా అండి, నా బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. ఇది త్రీ లేయర్స్ ఇలా వస్తుంది, కంప్యూటర్ వర్క్ బ్లౌజు. ఇవి విడివిడిగా మేము ఇలా డిజైన్ చేసాము, దేనికి దానికి. నెక్ వచ్చేసి ఇలా వస్తుంది మనకి. అండ్ బ్యాక్ నెక్ కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది. మీకు ఇది ఈ బ్లౌజ్ కావాలి అన్న మేము ఇస్తాను. బ్లౌజ్ కూడా నేను మళ్ళీ ఇప్పుడు విడిగా చూపిస్తాను. ఎవరికైనా ఇలాగా అన్స్టిచ్డ్ కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ కావాలి అన్న నేను ఇస్తాను అనమాట. మన దగ్గర ఫుల్ స్టాక్ ఉంది, ఒకసారి స్టాక్ కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇదండి, అన్నీ కూడా సూపర్ అనమాట. ఇది పీచ్, పీచ్లో కూడా ఆరెంజ్ పీచ్ అని చెప్పాలా సంథింగ్. కలర్ అయితే వీడియోలో కరెక్ట్గానే వస్తుంది. మీ ఫోన్ స్క్రీన్ వైజ్ కొంచెం కొంచెం ఏమన్నా వేరియేషన్ రావచ్చేమో, కానీ మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్. ఇంత లిఫ్ట్ చేయాలంటే కష్టంగా ఉంది బాబోయ్. ఇలా చూడండి డిజైన్ వచ్చేసి ఇలా వచ్చింది. డిజైన్ ఇలా చూపిస్తే మీకు బాగా క్లియర్గా ఉంటుంది. ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. ఎంత ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది కదా డిజైన్ అయితే. అలా హైలైట్ అండి డిజైన్ అయితే, ఎక్సలెంట్ అని చెప్పాలి. కలర్ కాంబినేషన్ వచ్చేసి పీచ్లో కూడా ఆరెంజ్ పీచ్ అని చెప్పచ్చు. మంచిగా కింద వచ్చేసి బార్డర్ ఇక్కడ ఆరెంజ్ కలర్ ఇచ్చున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కలర్ అండి. ఇది ఏం కలర్ అని చెప్పాలో తెలియట్లేదు, కానీ వీడియోలో వచ్చేదైతే సేమ్ యాజ్ it is పడుతుంది. కొంచెం డిఫరెంట్గా ఉంది. చీకులో కూడా చాలా డిఫరెంట్గా ఉంది కలర్ అయితే, చాలా బాగుంది డిజైన్ అయితే. మంచిగా సేమ్ అన్నీ కూడా డిజైన్ చూడొచ్చు ఎంత బాగుందని. సేమ్ యాజ్ it is అండి, అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఈ మెయిన్ డిజైన్ వల్లే హైలైట్ అవుతుంది. మొత్తం ప్లెయిన్ వచ్చేసి మనకి ఇలాగా కింద వైపు అంతా parrot desigen వచ్చేస్తుంది. ఇక్కడ బార్డర్ వచ్చేసి పింక్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. సో డిజైన్ అయితే ఎక్సలెంట్. లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి, మామ్ అండ్ డాటర్ కలెక్షన్కి, శారీస్కి అన్నిటికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇప్పుడు నేను ఏదైతే వేసుకున్నానో సేమ్ అండి. ఇక్కడ చూడొచ్చు ఇంకా ఎంత ఉంది అని. ఇదే కాదు ఇంకా ఉందన్నమాట. సో ఎవరికి ఎన్ని మీటర్స్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాను. కింద ఇక్కడ వచ్చేసి మనకి ఆరెంజ్ కలర్ వచ్చేస్తుంది. ఇక్కడంతా ఇలా బార్డ్స్ డిజైన్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా సేమ్ ఇలా వచ్చేస్తుంది డిజైన్ అంతా కూడా. ఒకసారి ఇలా చూడొచ్చు, చాలా బాగుంది డిజైన్ అయితే, ఎక్సలెంట్ అని చెప్పాలి. ఇలా అన్నమాట. కలర్ వచ్చేసి ఇది మింట్ గ్రీన్ కలర్ అయితే, మింట్ గ్రీన్ కలర్ ఇలా వస్తుంది. కింద వైపు మాత్రం ఆరెంజ్ ఉంటుంది బార్డర్, పై వైపు మొత్తం ప్లెయిన్ వస్తుంది. మెయిన్ ఇది ఎందుకు బాగా హైలైట్ అయిందంటే ఈ డిజైన్ అండి, చాలా బాగుంది చూడొచ్చు. మంచి parrot desigen అన్నమాట.
అండ్ ఇప్పుడు వచ్చేసి నేను వేసుకున్నాను కదా బ్లౌజ్, ఇలా పింక్ కలరు. ఇక్కడ అంత క్లియర్గా లేదు డిజైన్ కానీ ఫ్లవర్స్ కానీ, ఎందుకంటే అన్నీ కట్ చేసి మేము కుట్టాం కదా. ఇలా త్రీ లేయర్స్ ఇలా వస్తుంది. అది నేను విడిగా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే హిప్ బెల్ట్ చూపిస్తున్నాను. ఇలా వచ్చేస్తుంది హిప్ బెల్ట్ వచ్చేసి. నేనైతే ఇది హిప్ బెల్ట్ డిజైన్ చేసుకోవాలి, చేసుకోలేదు ఇంకా. ఇలా వస్తుంది హిప్ బెల్ట్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి త్రీ పీసెస్గా ఇస్తున్నాను నేను. పట్టు క్లాత్ అండి, హాఫ్ పట్టు క్లాత్ అంటాం కదా, అలా పట్టు క్లాత్ తీసేసుకొని బ్యాక్ నెక్ ఒక హ్యాండ్, ఇది త్రీ లేయర్స్గా. ఇప్పుడు నేను ఎలా డిజైన్ చేసుకున్నాను, one two three three layers, ఇది విడివిడిగా అలానే సేమ్ అనమాట త్రీ లేయర్స్గా. మీరు అలా వద్దు అనుకుంటే ఎల్బో హ్యాండ్లా కుట్టేసుకోవచ్చు, అదొక డిఫరెంట్గా ఉంటుంది. ఇలా వస్తుంది వర్క్ అంతా కూడా. మొత్తం కూడా ఒక్కొక్క ఫ్లవర్లో టూ కలర్స్ యూజ్ చేసాము. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇలా అనమాట, హ్యాండ్స్ అండ్ ఫ్రంట్ నెక్, ఇది ఒక పీసు. అండ్ ఇది ఒక పీసు. ఇది వచ్చేసి బ్యాక్ హ్యాండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి ఏంటంటే విడిగా అనమాట. సో ఇలా ఇస్తున్నాము బెల్ట్. ఇది విడిగా అంటే బెల్ట్ అండి, హిప్ బెల్ట్. సో ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ ప్రైస్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. ఇది without stitching cloth cum work cost నేను స్క్రీన్ మీద ఇస్తాను. మనకి ఇప్పుడు ఆన్లైన్లో ఫుల్లీ ట్రెండింగ్ ఉన్న డిజైనే, ప్రైస్ కూడా మీరు గమనించే తీసుకోవచ్చు. ఇలా వస్తుంది మొత్తం కూడా. ఒకసారి మీకు నేను దగ్గరగా నా బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడంతా పింక్ కలరా, ఇక్కడ బ్లూ కలరా, ఇక్కడ ఇలా వస్తుంది కలర్స్ అంతా కూడా ఇలా వస్తుంది, డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. త్రీ లేయర్స్లో వస్తుంది. క్లాత్ అయితే పట్టు క్లాత్, ప్లెయిన్ పట్టు క్లాత్ వస్తుంది వైట్ కలర్ మీద. డిజైన్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిచ్చివాయి డిజైన్ అండి మొత్తం కూడాను. ఇది లైట్ బేబీ పింక్ కలర్లో కొంచెం యూనిక్గా ఉంది కలర్ వచ్చేసి. మొత్తం పిచ్చివాయి డిజైన్తో ఎక్సలెంట్ ఉందండి. ఈ కలర్స్ అయితే కొంచెం లైట్ కలర్స్ కాబట్టి మరి వీడియోలో ఎలా తీసుకుంటుందో కానీ మంచిగా కిందంతా ఇలా లోటస్ డిజైన్ వచ్చేస్తుంది. ఇలా చూడొచ్చు, లోటస్ ఫ్లోరల్స్ మొత్తం కూడా ఇలా వస్తుంది. అండ్ ఇక్కడంతా కూడా కామధేనుతో వచ్చేస్తుంది పిచ్చివాయి డిజైన్ అంతా కూడా. ఇలా చూడొచ్చు డిజైన్ ఇలా కామధేనుతో వస్తుంది అనమాట. సో మనకి శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి ఎలా కావాలని యూజ్ చేసుకోవచ్చు. అందులోని మామ్ అండ్ డాటర్ కలెక్షన్ అయితే ఇంకా ఎక్సలెంట్ అని చెప్పాలి. డిజైన్ అయితే మొత్తం శారీ అంతా కూడా ఇలా కామధేనుతో హైలైట్ అవుతుంది. ఫ్లోర్ బాగా కిందంతా ఫ్లోరల్స్ వచ్చేస్తుంది, లోటస్ థీమ్ అన్నమాట. నేను మార్నింగ్ కూడా ఒక వీడియో పెట్టాను లోటస్ థీమ్లో వైట్ కలర్ శారీస్ పిచ్చ క్రేజీగా వెళ్తున్నాయండి, చాలా అడుగుతున్నారు. ఇంకా స్టాక్ ఉంది, ఎవరికి కావాలి అన్నా మార్నింగ్ వీడియోలో వచ్చేసి స్క్రీన్ షాట్ పెట్టచ్చు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఒక డిఫరెంట్ గ్రీన్ అండి. కొంచెం వీడియోలో డిఫరెంట్ వస్తుంది, చాలా కొంచెం డిఫరెన్స్ వస్తుంది, బట్ గ్రీన్లోనే చాలా కొంచెం డిఫరెంట్ అనమాట. ఇలా వస్తుంది Sai same as it is మొత్తం కూడా. కలర్స్ అయితే మంచిగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదైతే కొంచెం లిమిటెడ్ స్టాకే వచ్చింది. ఈ ప్యారెట్ డిజైన్ అయితే చాలా స్టాక్ వచ్చింది మనకి, బట్ ఇదైతే కామధేను అయితే కొంచెం లిమిటెడ్ స్టాకే వచ్చింది అన్నమాట, స్టాక్ రావడం కూడాను.
చాలా హైలైట్. ఇలా చూడొచ్చు ఎంత మంచిగా ఉంది. కామధేను డిజైన్ వచ్చి చాలా బాగుంది. మీటర్ అయితే మనకి ఆఫర్ సేల్లోనే వచ్చిందండి. మామూలుగా అయితే వన్ సిక్స్టీ నైన్ రూపీస్ కదా, ఇప్పుడు ఆఫర్లోనే ఉందని చెప్పాలి. ఇలా వస్తుంది. ఇలా కొంచెం బాగా తగ్గిందని చెప్పాను నేను, కొంచెం తగ్గింది. సో కొంచెం తగ్గినా తగ్గినట్లే కదా అని తీసుకున్నాను అనమాట. బాగుంది కదా డిజైన్, బాగుంది మొత్తం. బాగున్నప్పుడు కొంచెం తగ్గిన తగ్గినట్లే కదా, నచ్చిన వాళ్ళు తీసుకుంటారు కదా అని చెప్పి తీసుకొచ్చాను. నార్మల్గా అయితే మీటర్ వన్ సిక్స్టీ నైన్, ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి ఆ కొంచెం తగ్గిందనమాట. ఇలా వస్తుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది ఆనియన్లో కూడా కొంచెం డార్క్ అండి, అన్నీ లైట్. ఇప్పుడు ఈ ఉన్నాయి కదా పిచ్చివాయి డిజైన్ అంతా లైట్ కలర్స్, అండ్ ఇక్కడ ఉందంతా కూడా డార్క్ కలర్స్, parrot design అంతా కూడా కొంచెం. ఈ పిచ్చివాయి అయితే మొత్తం లైట్ కలర్సే వచ్చాయి. లైట్ కాబట్టి వీడియో అంత ఎక్కువగా తీసుకోవట్లేదు. ఇలా చూడొచ్చు డిజైన్ దగ్గరగా వస్తేనే మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఇలా వస్తుంది డిజైన్ అంతా. ఇక్కడంతా కూడా డౌన్లో కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంది. మామూలు డాటర్ కలెక్షన్కి అయితే సూపర్ అని చెప్పాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్ అండి. ఇదన్నీ కూడా కొంచెం లైట్గానే వస్తుంది వీడియోలో, మామూలుగానే కొంచెం లైట్ కలర్స్, ఇంకా లైట్ వస్తుంది. ఇలా వస్తుంది డిజైన్ అంతా కూడా. డిజైన్ వైజ్ అయితే చాలా బాగుంది. లైట్ కలర్స్ ఇష్టపడతారు చూడండి, వాళ్ళకి బాగా నచ్చుతుంది కూడాను, చాలా మంచిగా నచ్చుతుంది. మనకి శారీస్ వైజ్ కానీ లాంగ్ ఫ్రాక్స్ వైజ్ కానీ చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ డిఫరెంట్ లుక్ వస్తుంది అనమాట. ఒక థీమ్, డిఫరెంట్ థీమ్ కదా ఇలా రావడం. మనం అప్పుడు పెయింటింగ్ వేసేవాళ్ళం, అలాగా పెయింటింగ్ థీమ్లో వచ్చేసింది అంతా కూడా. ఎల్లో కలర్ అండి, ఇది కూడా లైట్గా పడుతుంది, ఇంకొంచెం మంచి ఎల్లో కలరు, చాలా బాగుంది. హల్దీస్కి అలా ప్లాన్ చేయాలి అనుకుంటారు కదా, దగ్గరలో వచ్చేది మ్యారేజ్ సీజన్, బాగుంటుంది వాళ్ళకి, చాలా హైలైట్ అవుతుంది. అంటే డిఫరెంట్ థీమ్గా ఉంటుంది, రొటీన్గా కాకుండా అందరిలో కలిసిపోకుండా డిఫరెంట్ అండ్ యూనిక్గా కావాలి అంటే ఇలా ఇష్టపడచ్చు, ఇలా బాగుంటుంది అనమాట. ఇది డిజైన్ చూడండి, కామధేను వచ్చి కానీ ఈ డిజైన్ కానీ ఎంత దగ్గరగా చూపిస్తే బాగా అర్థమవుతుందని దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా వస్తుంది. సో ఈ రోజు కలెక్షన్ ఇవన్నమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అన్నీ కూడా కొంచెం ఆఫర్ సేల్లోనే ఉంది, ఎక్కువ అని చెప్పాను నేనైతే, కొంచెం ఆఫర్ సేల్లో వచ్చాయి. సార్ కొంచెం ఆఫర్ వచ్చినా ఎందుకు పోగొట్టాలి అని చెప్పి తీసుకొచ్చేసాను. మీకు ఏదైనా కావాలి అంటే నచ్చింది అంటే స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. నాకైతే డిజైన్ అయితే చాలా బాగా నచ్చింది. Thank you.